హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం తిరుమల. తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలని, స్వామివారికి తమ మొక్కులు చెల్లించుకోవాలనే కోరిక సామాన్యుడి నుంచి సెలబ్రిటీ, రాజకీయ నేతల వరకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఉన్నవారు ఖర్చును లెక్క చేయరు. కానీ సామాన్యుల్లో చాలామందిలో తిరుపతి ప్రయాణం అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నదని, ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకున్నదనే అపోహ ఉంది. కానీ తిరుమల తిరుపతి క్షేత్రంలోని సదుపాయాలు, దర్శనం చేసుకునే వీలు తదితర వివరాల గురించి పూర్తిగా అవగాహన ఉంటే స్వామివారిని దర్శించుకోవడం ఎంతో సులభం. కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడిని కన్నులారా వీక్షించవచ్చు. రైల్వే స్టేషన్లో దిగింది మొదలు స్వామివారిని దర్శించుకునే వరకు అనేక ఉచిత సదుపాయాలను ttd భక్తులకు అందుబాటులో ఉంచింది. ఈ నేపథ్యంలో ఈ వీడియోలో తిరుమలలో ఉచిత సౌకర్యం, దర్శనం, ఇతర సదుపాయాలు తదితర వివరాల గురించి ఒకసారి మీకోసం మిత్రులారా. రైల్వే స్టేషన్ బస్ స్టేషన్ నుండి, అంటే Tirupati railway station bus station నుండి అలిపిరి మెట్ల దారి వరకు ఉచిత రవాణా సదుపాయం ఉంది. ఇది గమనించండి. అలాగే కాలినడకన వెళ్లే భక్తుల లగేజీ ఉచితంగా కొండ మీదకు చేర్చబడుతుంది. ఇక ఉచిత అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి ఉచిత భోజన సదుపాయం కూడా ఉంది. ఇది తెలుసు మీకు. శ్రీవారికి తలనీలాలు, మొక్కుబడులు పూర్తిగా ఉచితం. తిరుమల మీద అనేక ఉచిత లగేజీ లాకర్ల సౌకర్యం కూడా ఉంది. అలాగే తిరుమల కొండ మీద ఎక్కడ నుంచి ఎక్కడికైనా ఉచిత రవాణా సౌకర్యం. ఎన్నిసార్లైనా కొండ మీద బస్సుల్లో తిరగవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. అలాగే తిరుమలలో 50 రూపాయల రుసుముతో వసతి సౌకర్యం, అంటే రూమ్ దొరుకుతుంది మీకు. అలాగే స్వామివారిని దర్శించుకునే భక్తుల కోసం ఉచిత దర్శనం, అంటే సర్వదర్శనం కూడా ఉంది. ఇది కూడా తెలుసు. ఒకవేళ దర్శనం ఆలస్యం అయితే క్యూలో ఉన్నవారికి పాలు, ఉచిత అన్నప్రసాదాలు అందజేస్తారు. అవసరమైన భక్తులకు ఉచిత వైద్య సదుపాయం 24 గంటలు ఉంటుంది అశ్విని హాస్పిటల్లో. అది అందుబాటులో ఉంది. ఒకవేళ ఎమర్జెన్సీ కనుక అయితే వెంటనే అశ్విని హాస్పిటల్ సిబ్బంది అంబులెన్స్లో తిరుపతి స్విమ్స్కి తరలిస్తారు ఆ రోగిని ఎవరైతే ఉన్నారో అవసరమైన వాళ్ళను. అలాగే కొండ మీద లేపాక్షి పక్కన ఉచిత ఆయుర్వేద వైద్యశాల కూడా ఉంది. అది మీరు వినియోగించుకోవచ్చు. తర్వాత దర్శనంపై ప్రతి ఒక్కరికి ఉచిత laddu ప్రసాదం ఉంటుంది.
సో స్వామివారిని సామాన్యులకు మరింత చేరువ చేయటానికి ttd భక్తులకు అన్ని సదుపాయాలను ఉచితంగా కల్పిస్తుంది. యాత్ర చేసే ముందు పూర్తి అవగాహనతో ఏర్పాటు చేసుకుంటే సులభంగా తక్కువ ఖర్చుతో మలయప్ప స్వామిని దర్శించుకోవచ్చు. ఒకసారి మీరు ప్లాన్ చేసుకోండి కరెక్ట్గా. శ్రీవారి దర్శనం పూర్వజన్మ పుణ్యఫలం. ఎస్, ఓం నమో వెంకటేశాయ.